ఇక్కడైతే ఏకంగా చేపతలలు ఫ్రీగా ఇస్తున్నారు. ఎస్ బాస్, న్యూజిలాండ్లో ప్రతి గురువారం మధ్యాహ్నం ఖచ్చితంగా ఒంటి గంటకి గంట కొట్టినట్టు ఈ ట్రక్ ఈ మార్కెట్లోకి వచ్చేస్తుంది. ఇంతకీ ఎవరిస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు? న్యూజిలాండ్లో ఉన్న స్థానిక మౌరీ భాషలో కా ఈక ప్రాజెక్టులో భాగంగా సముద్రపు చేప తలలు వేరు చేసి మిగిలిన భాగాన్ని అమ్మడానికి పంపించేస్తారు. తలలు పడేయకుండా ఇక్కడ ప్రాంత ప్రజలకు ఫ్రీగా ఇస్తారు. ఐడియా బాగుంది కదా. న్యూజిలాండ్ చుట్టూరు సముద్రం ఉన్నప్పటికీ ఇక్కడ చేపల ఖరీదు చాలా ఎక్కువనే చెప్పాలి. అందరూ కొనుగోలు చేసే ధర అయితే కాదు. చూసారా, జనం క్యూలో నుంచొని వాళ్ళకి నచ్చిన చేపను సెలెక్ట్ చేసుకొని సంచిలోకి వేసుకొని తీసుకెళ్ళిపోతున్నారు. ఇక్కడ మూడు నుండి నాలుగు రకాల చేప తలలు పెట్టారు. చేప సైజు కూడా చాలా పెద్దగా ఉన్నాయి కదా. సహజ వనరులను ఉపయోగించడం ద్వారా సముద్ర పర్యావరణంపై ప్రభావాన్ని తగ్గించడం మరియు చేపలో ఏ భాగం కూడా వృధా చేయకుండా ఉపయోగించడమే వీరి లక్ష్యం. ఈ విధంగా పర్యావరణ సమస్యను తగ్గించవచ్చు కదా. చేపతలలు వాస్తవానికి గౌరవనీయమైన ఆహారం అని ప్రజల్లో అవగాహన తీసుకురావాలని వీరి ఉద్దేశం.
Uh, what is the purpose of uh, distributing the fish?
Um, we're just going, we just do this to give back to the people in the community. Um, everything's, everything's free or koha, koha, which meaning you can give, you know, a few coins or something, but that's up to you totally. Um,
Okay. Then how often do you give this fish?
Every week. Yeah, weekly.
Okay.
So we're here from every Thursday from one o'clock to half past one.
Okay. From where do you get this fish?
We get them from the sea market in Wellington.
Wow.
Yeah.
Thank you. Nice to meet you.
All right, cheers, mate. Thank you.
ఇది చేపలను ట్రాన్స్పోర్ట్ చేసే ట్రక్. లోపల అంతా ఐస్ కంపార్ట్మెంట్. ఇందులోనే చేపలను స్టోర్ చేస్తారు, చేపలు పాడవకుండా. దీని వెనక ఇంకొక ట్రక్ ఉంది. కోక్ టిన్స్, క్యాన్స్ డొనేట్ చేయొచ్చు. ఇవన్నీ సేకరించి రీసైక్లింగ్ ప్రక్రియకు ఉపయోగిస్తారు. దీని ద్వారా వీళ్ళకు ఆర్థిక సహాయం అందుతుంది. చూసారా, చేపతలలు క్షణాల్లో ఖాళీ అయిపోయింది. ఇంతకీ ఈ చేపతలలతో ఏం వెరైటీలు చేస్తారు? మీ ఇంట్లో చేపతలను ఎవరిష్టంగా తింటారు?